ఈ రోజు ముఖ్యమంత్రిని చూస్తే ఎటుందంటే మీ పొలం పొలం మీదే కదా ఆ పొలం ఇచ్చింది మీ తాత ముత్తాతలు అవునా కాదా దానిపైన బొమ్మ ఒకటిది ఎవడిది బొమ్మ ఏవైనా మీ తాత తరపున బంధువా మీ అమ్మమ్మ తరపున బంధువా ఆయన బొమ్మ ఏంటి మీకు రోషం లేదా అని ముందు అడుగుతున్నా భూమి నీది బొమ్మ అయింది బొమ్మల పిచ్చోడు కడాన ఇంకొకటి చూడండి మీ భూమి నెమ్మల రాళ్ళు ఏసడ రాళ్ళు రాళ్ళు అవి కూడా కొన్ని మార్చేశాడు భూమి మొత్తం మారిపోతా ఉంది ఆ రికార్డ్స్ అన్ని మారిపోతున్నాయి దానిపైన బొమ్మ ఎవరిది తమ్ముళ్ళు ఎవరిది బొమ్మ ఇది న్యాయమాని అడుగుతున్నా నాకైతే ఆశ్చర్యం వేస్తుంది ఇది ఎక్కడ రంగులు పిచ్చోడో నాకైతే అర్థం కాల ఏంటి రంగుల ఆటలు ఇంకో పక్క అన్నిటికంటే ప్రమాదం కొత్త చట్టాన్ని ఉదాహరణ తీసుకొచ్చాడు ఆ చట్ట ప్రకారం ఎంఆర్ఓకి అధికారాలు లేవు ఆర్డీఓకి అధికారం లేదు ఆయన ఎవరినో ఒకటి పంపిస్తాడంట వాడి దగ్గర మీ రికార్డు భూమి ఉంటుందంట ఆయన మార్చేసి మీరు నేరుగా ఆయనకి సరెండర్ అయిపోవాలి హైకోర్టు కన్నా పోవాలి అంటే మన భూమి మన తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తి అడంగలు కానీ టెన్ వన్ కానీ పట్టాదార్ పాస్బుక్లు ఇచ్చిన ఆస్తి అన్ని తీసేస్తాడంట తీసి మనం అందరూ ఈ జగన్మోహన్ రెడ్డికి బానిసలం ఆయన ఎవరికి చెప్తే వాడికి ఆట ఆడడానికి ఇది మీరు ఆమోదిస్తారా అని అడుగుతున్నా మీ ఆస్తికి మీరు వారసులోనా కాదా మీ ఆస్తి మీద కాదా అలాంటిది ఈరోజు మీ ఆస్తి కూడా రికార్డులన్నీ తారుమారు చేసేసి వీళ్ళు అమ్ముకోవాలని ప్రయత్నం చేస్తున్నారంటే వీళ్ళని ఏమనాలి నాకైతే అర్థం కాలేదు రైతులకు అన్యాయం చేశాడు